మిత్రులారా, OWDC మనం పొద్దున్న చూపెట్టినాం కదా, దీన్ని తయారు చేద్దాం. ఇది వేస్ట్ డికంపోజరు, డాక్టర్ కిషన్ చంద్ర గజియాబాద్ వారి దీన్ని తయారు చేసింది దీన్ని. ఇది VAM, ఇది OWDC, ఇది వేస్ట్ డికంపోజర్, ఇది VAM. ఈ OWDC వేస్ట్ డికంపోజర్ తయారైనాక మనం VAM తయారు చేద్దాం. ప్రస్తుతానికి దీనికి కావాల్సింది 100 లీటర్ల నీళ్లు, 100 లీటర్ల నీరు, 1 కిలో బెల్లం మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం. ఇగో ఇది ప్యాకెట్ వచ్చింది, ఇది ఇలా కలుపుతాను. ఇది ఒక 4-5 రోజులు కలుపుకుంటుంటే తయారవుతుంది. తయారైనాక మనం మళ్ళీ VAM తయారు చేసుకుందాం. వ్యామ్లో కంపల్సరీ వేస్ట్ డికంపోజర్ కలపాలి, కాస్త కలిపితే ఆ VAM తయారవుతుంది. ఒక 4 రోజుల తర్వాత మనం దాన్ని తయారు చేద్దాం ఈ వ్యామ్ను. ప్రస్తుతానికి మనం వేస్ట్ డికంపోజర్ తయారు చేస్తాను. 100 లీటర్ల నీళ్ళు, ఒకసారి నీళ్ళు చూపెట్టు. 100 లీటర్లు, కిలో బెల్లం. దీంట్లో మనం వేస్ట్ డికంపోజర్ OWDC కలిపినాం, ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్. ఇది తయారైనాక ఒక 4-5 రోజులు తయారవుతుంది. మనం రోజుకు 2-3 సార్లు కలుపుకుంటూ ఉండాలి. ఇది తయారైనాక మళ్ళీ కిలో బెల్లం, 100 లీటర్ల నీళ్ళు అలా కలుపుదాం. అలా కలిపి ఈ ఒక లీటర్ అంత వేస్ట్ డికంపోజరు, 100 లీటర్ల నీళ్ళు, కిలో బెల్లం, ఈ VAM కలిపితే VAM తయారవుతుంది. VAM mother culture తయారవుతుంది. అప్పుడు మనం దాన్ని 200 లీటర్లలో కలుపుకుంటూ తయారయ్యి ఎప్పుడైనా తయారు ఒక 20 లీటర్లు 200 లీటర్లు కలిపినాక 20 లీటర్లు ఉంచుకొని 180 లీటర్లు మనం వెంచర్ ద్వారా ఇచ్చి ఒక 20 లీటర్లు ఉంచుకుంటాం. మళ్ళీ 20 లీటర్లలో 1 కిలో బెల్లం, 200 లీటర్లు నీళ్ళు కలిపితే మళ్ళీ తయారవుతుంది. ఇట్లా రీయూజ్ చేసుకోవచ్చు, ఎప్పటికి తయారు చేసుకోవచ్చు. అట్లనే మనం NPK DKS ఉంది మన దగ్గర, అది కూడా తెస్తా. ఇంకా ట్రైకోడర్మా విరిడిది దానికి సంబంధించి DKS ఉంది, అది కూడా తయారు చేద్దాం. ఇది 1000 లీటర్లు, ఇది VAM దీని OWDC ఇది 1000 లీటర్ల కల్చర్ తయారు చేస్తా. ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
5 నిమిషాలు 3 సార్లు కలిపితే ఒక 3-4 రోజులలో ఈ వేస్ట్ డికంపోజర్ తయారవుతుంది. మనం ఇది 1000 లీటర్లు కూడా అదే తయారు చేసినాం, మీకు చూపిస్తాను. ఇగో కాకపోతే ఇది లిక్విడ్ రూపకంగా ఉన్నది. ఇది కూడా సేమ్ OWDC, కాకపోతే ఇది లిక్విడ్ రూపకంగా, అది పౌడర్ రూపకంగా. ఈ పౌడర్ రూపకంగా అది మంచిగా పనిచేస్తుంది దానివల్ల మళ్ళీ దాన్ని తయారు చేస్తాను. ఇది వేస్ట్ డికంపోజర్ ఇది. కాకపోతే మనం ఆ పౌడర్లు వచ్చినాయి కదా, వేస్ట్ డికంపోజర్ తయారు చేసినాక దాంతో VAM తయారు చేద్దాం. VAM తర్వాత మనం ట్రైకో dkc తయారు చేద్దాం, తర్వాత NPK dkc తయారు చేద్దాం. మన దగ్గర ఆ డ్రమ్ములు ఉన్నది, ఏది 200-200 లీటర్లు తయారు చేసి మొక్కలు పారిపిస్తా, అది మీకు చూపిస్తాను. ధన్యవాదాలు. అలాగే.
అక్కడ ఆపేసిన.